హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. ఈ వీడియోలో నేను ఈజీగా కూర్చున్న చోటే చేసుకోగలిగే సింపుల్ ఎక్సర్సైజ్లు, ఇవి స్పెషల్గా పెద్దవాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో వాళ్ళు ఎక్కువసేపు నిలబడలేరు, కొందరు ఎక్కువసేపు ఒంగోలేరు. సో కొంతమంది కూర్చున్న చోటే చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు కూర్చొని మంచం మీద కూర్చొని ఈజీగా చేసుకోవచ్చు. సో కింద కూర్చోగలిగిన వాళ్ళైతే ఇంకా బాగా మ్యాట్ పైన కూర్చొని చేసుకోండి. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. సో నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మీ హెల్త్కి యూస్ఫుల్గా ఉండే మంచి మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఓకే, మనం ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో సూక్ష్మ వ్యాయామాల మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు సూక్ష్మ వ్యాయామాలు చాలాసార్లు నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. బట్ అయినా కానీ కొన్ని రిపీటెడ్గా కొన్ని మిస్ అయ్యి ఉంటాయి. సో వాటి కోసమని ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో కొందరు చూడని వాళ్ళు ఈ వీడియోలో చూసి చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ నెమ్మదిగా మీ రెండు కాళ్ళని ఇలా ముందుకు స్ట్రెచ్ చేయండి. సో ఇప్పుడు చేతులు రెండు ఇలా వెనక్కి పెట్టుకొని సో లెగ్స్ వైడ్ ఓపెన్ చేయండి. సో ఇలా టోస్ పక్కకు వెళ్ళేలాగా మీ లెగ్స్ని in out, in out, toes in out, లోపలికి బయటికి. సో మీ కాలు వేళ్ళని బయటికి లోపలికి తీసుకొస్తూ కాలు మొత్తాన్ని షేక్ చేసినట్టుగా ఇలా ఊపండి. ఇది కొన్నిసార్లు ఒక 10 to 20 times చేయండి. సో కాళ్ళ తిమ్మిర్లు, నొప్పులు, సో కొందరికి సడన్గా కాళ్ళ తిమ్మిర్లు వస్తుంటాయి. సో అటువంటి టైంలో ఇది చేస్తే కూడా మీకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సో ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళని కాదు. సో హెల్త్ అనేది అందరికీ అవసరమే. సో అందరూ చేసుకోవచ్చు, చెయ్యాలి కూడా. మనం ఎంత బాగా చేస్తే మన కాళ్ళు, మన మోకాళ్ళు అంత బాగా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఇది అయిపోయింది.
ఇక ఆ తర్వాత టోస్ ఇన్ అవుట్ చేస్తున్నాను. మీ టోస్ని మీ బాడీ వైపు, అంటే మీ కాళ్ళ వైపు స్ట్రెచ్ చేయండి. ఇప్పుడు అవుట్ స్ట్రెచ్, ఇన్ అవుట్. గాలి తీసుకోండి, వదలండి. గాలి తీసుకోండి, వదలండి. గాలి తీసుకోండి, వదలండి. మీరు యోగాసనాలు చేస్తూ గాలి తీసుకుంటూ వదులుతూ ఉంటే మీ బాడీ చాలా ఫ్రీగా, మీరు చేసే యోగాసనం వల్ల మీ బాడీ మొత్తానికి blood circulation, oxygen supply and గాలి అన్నీ బాగా సప్లై అవుతుంటాయి. సో మీరు గాలి తీసుకుంటూ చేయడం వల్ల మీ బాడీ రిలాక్స్ అవుతుంది. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత సో ఇప్పుడు మీ కాలు రెండు ఇలా వైడ్ చేయండి. ఎవరైనా నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఇలా సపోర్ట్ తీసుకొని కూర్చోండి. సో ఇప్పుడు నాకు ఇక్కడ బ్యాక్ ఇది ఉంది కబోర్డ్ కాబట్టి కూర్చున్నాను. సో లేకున్నా మీరు నార్మల్గా అయినా కూర్చోవచ్చు. సో ఎవరికైనా వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు, ఎక్కువసేపు కూర్చోలేమనుకున్న వాళ్ళు ఇలా సపోర్ట్ తీసుకొని కూర్చోండి. సో ఇలా కూర్చొని లెగ్స్ వైడ్ చేసుకొని మీరు ఏమీ చేయక్కర్లేదు, జస్ట్ ఇలా కొద్దిసేపు ఇలా స్ట్రైట్గా కూర్చోండి. సో బ్యాక్ సపోర్ట్ తీసుకొని ఇలా కూర్చోండి. సో ఫస్ట్ మనము నడుముని స్ట్రైట్గా ఉంచుతున్నాము, స్ట్రైట్గా. సో మీరు ఎంతసేపు కూర్చోగలిగితే ఇలా కూర్చోండి. సో ఇదేంటి, ఏ ప్రాక్టీస్ ఏ ఆసన లేదు అనుకోకండి. సో మనము స్ట్రైట్గా కూర్చోవడం అనేది కూడా ఒక గొప్ప వ్యాయామమే. సో మన వెన్నెముకకి దీనిని మించిన గొప్ప వ్యాయామం లేదు. ఓకే, ఆ తర్వాత సో మనం చేతుల్ని ఇలా మీ టోస్ దగ్గరగా తీసుకురండి. మళ్ళీ బ్యాక్ వెళ్ళండి, ఇలా టోస్ టచ్ చేయండి. Inhale, go back. Exhale, forward bend. Inhale, exhale, inhale, center. Exhale, forward bend. Inhale, exhale. గాలి తీసుకోండి, వదలండి. వదులుతూ కిందకు వచ్చేయండి. గాలి తీసుకుంటూ నడుము స్ట్రైట్, గాలి వదులుతూ కిందకి, గాలి తీసుకుంటూ స్ట్రైట్, గాలి వదులుతూ కిందకి. ఇది కూడా కొన్నిసార్లు అంటే ఒక 5 to 10 times repeat చేసుకోండి. సో ఆ తర్వాత మీ రెండు కాళ్ళు దగ్గరకు తీసురండి. ఇప్పుడు రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి. రైట్ లెగ్ ఫోల్డ్ చేసి రైట్ లెగ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్ లెగ్ని ఎడమ కాల్ని ఇలా స్ట్రైట్గా స్ట్రెచ్ చేయండి. రైట్ లెగ్ ఫోల్డ్ చేసి ఉంచండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకొని నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. అలా కిందకు వచ్చేసి మీరు ఉండగలిగినంతసేపు ఉండండి. అది ఒక 5 సెకండ్స్ కానీ 10 సెకండ్స్ కానీ. ఇన్హేల్, గాలి తీసుకోండి, ఎక్సేల్, రిలీజ్. ఇప్పుడు కాలు చేంజ్ చేసుకోండి. సో ఇప్పుడు రైట్ లెగ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్ లెగ్ స్ట్రెచ్ చేయండి. సో గాలి తీసుకోండి, వదులుతూ కిందకి బెండ్ అవ్వండి నెమ్మదిగా. మీరు ఎంత చేయగలిగితే అంతే చేయండి. ఇన్హేల్, ఎక్సేల్, నెమ్మదిగా కిందకు వంగండి, గాలి తీసుకోండి, గాలి వదులుతూ కిందకి వెళ్ళండి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఇలా చేయడం వల్ల మీ పొట్ట భాగాల్లో ఉన్న కండరాలకు మంచి వ్యాయామం జరుగుతుంది. సో మీ పొట్టలో, మీ కాలుకి, మీ చేతులకి, మీ బాడీ మొత్తానికి మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. ఇలా కొన్నిసార్లు చేసిన తర్వాత నెమ్మదిగా రిలీజ్ అవ్వండి. సో ఇప్పుడు ఇలా కూర్చొని సో నెమ్మదిగా ఒక కాలు స్ట్రెచ్ చేయండి. ఇప్పుడు మీ ఎడమ మోకాల్ని ఇలా ట్యాప్ చేయండి. సో మీరు ఎన్నిసార్లు ట్యాప్ చేయగలిగితే అన్నిసార్లు. సో ఈజీగా మీరు చేయగలిగినన్ని సార్లు చేయండి. సో రిలీజ్ చేయండి. ఇప్పుడు కుడి కాల్ని ఫోల్డ్ చేసి ట్యాప్ చేయండి. సో ఇలా ట్యాప్ చేస్తున్నప్పుడు మీ నడుముని స్ట్రైట్గా ఉంచుకోండి మీ చేతుల సహాయంతో. సో ఇలా మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. సో ఇప్పుడు మళ్ళీ లెగ్స్ ఒకసారి ఇలా స్ట్రెచ్ చేయండి. సో యాంకిల్ రొటేషన్స్ చూద్దాం. సో ఒకేసారి కొందరు అన్నీ చేసుకోలేరు. సో అందుకే నేను పాదాలకు సంబంధించినవి అన్నీ ఒకేసారి చేయట్లేదు, మధ్యలో కొన్ని చేంజెస్ చేస్తున్నాను. ఇలా కొన్నిసార్లు క్లాక్ వైజ్, తర్వాత anti clock wise, so 2 డైరెక్షన్స్లో గాలి తీసుకుంటూ వదులుతూ చేసుకోండి.
మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు, ఒక 5 to 10 times release. So ఇలా మీరు ఈజీగా ఉండే ఈ స్ట్రెచెస్ చేసుకోవడం వల్ల మీ కాళ్ళు ఈ స్ట్రెచ్ అవుతాయి అండ్ మీ బాడీలో కూడా మంచి కదలికలు జరుగుతాయి. ఎవరైతే సో మోకాళ్ళ నొప్పులు కానీ, సో ఇంకా ఆర్థరైటిస్, ఎనీ అదర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి స్ట్రెచెస్ చేసుకుంటే ఈజీగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు లెగ్ ట్యాప్ చేద్దాం. 1, 2. సో ఇదండి ఇవాళ వీడియో. అందరికీ నమస్తే. ఈ చిన్న చిన్న వ్యాయామాలు రోజు చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. సో నా వీడియోస్ ఫాలో చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. So thanks for watching. నమస్తే.